తెలుగు ప్రజలందరికీ నమస్కారం ఇప్పుడే బిగ్ బ్రేకింగ్ ఇది రేవంత్ రెడ్డి గారు మరి దల్లాద్ వెళ్ళడానికి పర్యటన కోసం మరి అక్షరాల తెలంగాణ సొమ్ము తెలంగాణ పైసలు పన్నెండు కోట్ల ముప్పై ముప్పై లక్షల రూపాయలు ఈరోజు విడుదల చేయడం జరిగింది దీనికి గాను జివో నెంబర్ జివో ఆర్టీ నంబర్ ముప్పై రెండు ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇరవై మూడు పన్నెండు ఇరవై నాలుగున దీన్ని జివో రెడీ అయింది అంటే నిన్న నిన్న దినాన తయారైంది మరి ఈరోజు ఇప్పటికి మరి నాలుగో ఐదో సార్లు పోతున్నట్టున్నది సారు మరి కు పోయి ఇప్పటి వరకు మీరు ఈరోజు తెలంగాణ సొమ్ము ప్రజల సొమ్ము ప్రజలు పన్ను రూపంలో వాళ్ళ కష్టార్జీతం చేత కట్టినటువంటి సొమ్ముతోని ఈరోజు మీరు పర్యటన చేస్తున్నారు మరి ఇప్పటి వరకు మీరు చేసిన పర్యటనలో విదేశాలకు ఏ విదేశాలకు పోయిండ్రు మీరు ఎంత అంటే ఇప్పుడు సంవత్సరం అయింది కాబట్టి మీరు ఒక శ్వేతపత్రం డెల్లా డల్లాస్ పోయే ముందు ఒక శ్వేతాపత్రం విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను ఏంటంటే ఇప్పటి వరకు పన్నెండు రూపాయలు కూడా రాలే ఇవాళకి పన్నెండు కోట్లు పెట్టిండ్రు ఇదివరకు కూడా నేను అనుకుంటా ప్రతి పర్యటనకు యావరేజ్గా ఇంటే పదిహేను కోట్లు ఆ లెవెల్లో అవుతుండొచ్చు పది పన్నెండు పదిహేను కోట్లు లెవెల్లో అవుతుండొచ్చు ఇప్పటి వరకు మీరు ఎన్ని విదేశీ పర్యటనలు చేసిన ఇంక్లూడింగ్ మొన్న సౌత్ కొరియాకు పోయిన టీంతో సహా కలిపి ఎంత ప్రజాధనాన్ని మీరు వెచ్చించినరు మీరు ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చినారు దానివల్ల ఈరోజు ఎంత ప్రయోజనం తెలంగాణకు జరిగింది అనేది మీరు ఏ కంపెనీలతో అక్కడ చర్చలు జరిపిన ఏ రోజున జరిపిన ఎవరెవరితో జరిపిన అనేది ఈ సంవత్సరం అంటే వన్ ఇయర్ పాటు మీరు చేసిన విదేశీ పర్యటనపైన ఆయన ఖర్చు పైన మీ సాధించిన ఘనతలపైన ఒక శ్వేతాపత్రం విడుదల చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే ఈరోజు ఒక సామాన్యమైన విషయం కాదు ఈరోజు తెలంగాణ అప్పుల ఊబిలో ఉన్నది తెలంగాణ ఇక చాలామంది బిడ్డలకు ఈరోజు సరైన వసతులు లేక ఈరోజు వసతి గృహాలలో ప్రభుత్వ గురుకుల వసతి గృహాలలో చదువుతుండ్రు వాళ్ళ చాలామంది ఇప్పటికీ దాదాపు ఒక యాభై మంది అక్కడ చనిపోయినరు మరి చాలామంది దాదాపు వెయ్యికి పైగా మరి ఆసుపత్రుల పాలైన్ ఈ ఈరోజు భయ భయపడి స్కూల్లోకి రాకుండా ఉండే పరిస్థితి ఉన్నది ఎందుకంటే వాళ్లకు మీరు కాస్మెటిక్ ఛార్జెస్ ఇస్తలేరు వాళ్ళకి డబ్బులు వేయించలేరు వాళ్ళ మెచ్ఛార్జీలు వేయించలేరు ఇవి ఏం ఈ ఈరోజు ఉన్నారు ఇంత ఇటువంటి తరుణంలో అంటే ఇంత ఫైనాన్షియల్ లా ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు తరచూ విదేశీ పర్యటన చేస్తుంటూ ఒకసారి పోతే అసలు ఏమేమి పనులు ఉన్నాయి మనకి ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఎవరితో చర్చలు జరపాలని ఒకసారి పోయినప్పుడే మొత్తము అప్ చేసుకొని రావాలి మళ్ళీ ఇంకోసారి ఖర్చు లేకుండా ఇటు ముఖ్యమంత్రి సమయం వృధా ఇటు అక్కడ పనులు ఆగిపోతాయి ఇటు మీరు తెలంగాణ సొమ్ము అక్కడ వృధా ఇక్కడ సామాన్యుల నోర్లు కొట్టి ఒక్కొక్క మీరు దీన్ని మాత్రం మీరు మీరు జలసాలు చేయడానికి మాత్రము డబ్బులు వినియోగిస్తున్నారని అని చెప్పేసి తెలంగాణ ప్రజలు అనుకోకూడదంటే మీరు తత్సరం మీరు దీనిపైన శ్వేతాపత్రం విడుదల చేయాలి మీ పర్యటన పైన శ్వేత శ్వేతాపత్ర విడుదల చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా మరొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి గారు దల్లాసుకుపోతున్నారు మరి ఏం చిత్ర విచిత్రాలు మనం చూడాల్సి వస్తుందో మరి ఆయన వచ్చిన తర్వాత తెలుస్తుంది ప్రస్తుతానికి మాత్రం ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు జరిగిన మీ పర్యటన పైన ఖచ్చితంగా శ్వేతాపత్రం విడుదల చేయాలని కోరుకుంటున్నాం జై తెలంగాణ అమరవీరులకు జవహర్